Hi viewers, నాకెందుకో జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆల్రెడీ సిబిఎన్ కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తామని అంటున్నారు. కానీ రఘురామకృష్ణరాజు మాత్రం చాలా గట్టిగానే జగన్ కుచ్చు బిగుస్తూ ఉన్నాడు. ఏ రకంగా? సుప్రీంకోర్టు వేదికగా ఏమని, తెలంగాణ స్టేట్లో హైదరాబాద్లో ఈ కేసులు నడుస్తుంది జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులు, ఈడీ కేసులు దాదాపు 12 సంవత్సరాలుగా ఎక్కడక్కడ ఉన్నాయి. సో మీరు ఏం చేస్తారు, వీటిని వేరే స్టేట్కి తరలించండి, ఆ కోర్టులో విచారణ చేయండి, దాని క్లారిటీ వచ్చింది. అన్నింటికి మించి జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి. ఎందుకు? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైలేషన్ పాల్పడ్డాడు, సాక్షులు ప్రభావితం చేశాడు, సాక్ష్యాలు తారుమారు చేశాడు. ముఖ్యమంత్రి పదవి దిగిన తర్వాత కూడా ఇప్పుడు కూడా డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తాడు, కేసులు వాయిదా వేపిస్తాడు. అంతకుముందు ముఖ్యమంత్రి కాకుండా ఉన్న 2019 ముందు వరకు కూడా అదే చేశాడు. ఏంటి అసలు ఇదంతా? అండ్ ప్రజాప్రతినిధి కోర్టులు చెప్పే ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు ఏవైతున్నాయో త్వరితగతిన తేల్చాలని ఏం తెలుస్తున్నారు ఏంటని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఆల్రెడీ సిబిఐ అవ్వాలని తెలంగాణ హైకోర్టుని ఆల్రెడీ అడిగింది, అసలు ఏం జరుగుతుంది ఏంటని. ఎందుకు తెలంగాణ హైకోర్టు వచ్చేసి జగన్మోహన్ రెడ్డికి బోల్డ్ ఎన్ని దాన్ని ఏం చెప్పాలి, గిఫ్ట్లు లాంటి తీర్పు లాంటివి ఇవ్వటం కావచ్చు, లేదంటే అనుకూలంగా ఉండే కొన్ని ఇచ్చున్నారనమాట. వాళ్ళు వాళ్ళు చేస్తారు అంతే. ఇక ఈలోపు ఈ కోర్టులు దిగువ కోర్టులు ఏవైతున్నాయో అవి కూడా అంతే కదా. ఈయనకి ఎలా కావాలంటే అలా ఉన్నా, లేదన్నప్పుడు చట్టం వచ్చేసి ఈయనకు అనుకూలంగా మార్చడం అవి జరిగి ఉన్నాయి. Then అసలు డిశ్చార్జ్ పిటిషన్లు ఎన్ని వేశారు అండ్ వాయిదాలు ఎందుకు పడ్డాయి, దిగువ కోర్టులు విచారణలు ఏం చేస్తున్నా, ఎక్కడ జాప్యం జరుగుతుంది, అండ్ హైకోర్టు వచ్చేసి ఆయనకి ఇచ్చిన ఫీజిబిలిటీ ఏంటి, ఆయనకి సానుకూలంగా ఏమైనా ఉన్నాయా, లేదన్నప్పుడు ఇచ్చిన తీర్పులు అసలు ఏమేంటి, అండ్ ఆల్రెడీ తెలంగాణ హైకోర్టుకి బెయిల్ క్యాన్సిల్ చేయమని వచ్చినప్పుడు వీళ్ళు అసలు ఏం చెప్పారు ఏంటి, మొత్తం కూడా మా ముందు ఒక రిపోర్ట్ పెట్టండి, పట్టికలాగా పెట్టండి, దాన్ని అవన్నీ క్రాస్ చెక్ చేసేసి రేపు డిసెంబర్ 13వ తారీఖున మేము ఏ విషయం చెప్తా ఉన్నాం. సో డిసెంబర్ 13 ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాత్రం షాక్ గురయ్యే విధంగా అయితే తీర్పులు అయితే ఉంటాయి. అండ్ ఏపీ ప్రజానికం అయితే హమ్మయ్య జగన్కి జైలుకి వెళ్తాడరా అని ఒక నమ్మకంతో అయితే ఆ రోజు అయితే ఉండేలాగా తీర్పు అయితే ఉండేది నాకైతే అనిపిస్తుంది. సుప్రీంకోర్టు జడ్జిలు ఈ రకంగా తీర్పు ఇవ్వచ్చు. ఏ రకంగా అయితే కేసులు వేగవంతం చేయడానికి వేరే స్టేట్కి బదిలీ చేయొచ్చు, లేదా జగన్ బెయిల్ రద్దు చేయొచ్చు, లేదు అన్నప్పుడు రోజువారీ విచారణ చేయమన్నాం కదా ఎందుకు డీల్ అయింది ఏంటని చెప్పేసి దిగువ ఉన్నటువంటి వాళ్ళ నక్షత్రం వేసేసి ఇక్కడి నుంచి ఫాస్ట్ అప్ చేసి మాకు రోజు రిపోర్ట్ ఇవ్వండి అని కూడా చెప్పొచ్చు. బట్ I'm sure 11 CBI కేసులు, 9 ఈడీ కేసులు ఇంకా రిమైనింగ్ ఉన్నాయి బాబు. ఆ కేసులు మామూలు కేసులు దాని అఫిడవిట్టే, ఎన్నికల అఫిడవిట్టే ఒక చిన్న బుక్లెట్లా ఉంది జగన్ది అయితే. నాకు తెలిసి మన ఇండియాలో ఎవరితో ఉండదు ఆ రకంగా. ఆయన ఈయన ఫ్యాన్స్, మళ్ళీ ఈయన మనం గెలిపించారు, ఇంకా మరలా ఆయన ముఖ్యమంత్రి కలలుగంటూ ఉన్నారు. ఈ వాలంటీర్లు అయితే అనకూడదు కానీ ఓ సామె మీకు 10,000 ఇస్తానంటే చంద్రబాబు నాయుడు వాలంటీర్గా ఉంచో, వాలంటీర్గా ఉండకపోయినా మీకు మెరుగుదల బెటర్ వేలు మీకు ఉపాధి కల్పిస్తాడే బాబు అని చెప్పేసి నేను నిన్న వీడియో ఇస్తే వాలంటీర్ వ్యవస్థ మొత్తం పక్కన పెట్టారు, వాలంటీర్లు ఇంకా మీకు లేనట్టే. దాన్ని మీరు గవర్నమెంట్ని అడగండి, దాన్ని మరి మాకు 10,000 ఇస్తా అన్నారు కదా, ఆ 10,000 ఇచ్చి మాకు ఏదైనా పని చెప్పండి. లేదు మా కల్మ నిలబడేలా చేస్తున్నారు కదా, నెలకు 30,000 సంపాదించాలి చేస్తున్నారు కదా, దాన్ని మాకు ఏదైనా ఉపాధి కల్పించండి, ట్రైనింగ్ ఇప్పించండి. ఇవి అడగండి అయ్యా బాబు, మళ్ళీ వాలంటీర్ జోలికి పోకండి అంటే అగైన్ అండ్ అగైన్ అండి. ఆ జగన్ ట్రాప్లో ఉన్నారు, జగన్ ట్రాన్స్లో ఉన్నాడు. వాలంటీర్లు దేవుళ్ళు, వాలంటీర్లు మానసపుత్రులు ఏవో సొల్లు కబుర్లు చెప్పాడు కదా, అవి వినేసి ఆహాహా మాకు వాలంటీర్ జాబ్ కావాలి, ఆహా మాకు వాలంటీర్ జాబ్, అయ్యే సామెత వాలంటీర్ జాబ్ కాదే బాబు అన్నా సరే వినట్లా. సో ఇటువంటి పిచ్చోళ్ళు ఉన్నారు, ఇంకా ఉన్నారు, వైసీపీ ఫ్యాన్స్ ఇటువంటి వాళ్ళు ఉన్నారు, వాలంటీర్లు మారిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎగ్జామ్స్ కదా ప్రిపేర్ అవుతున్నారు, ఏదో పని చేసుకుంటున్నారు ఊర్లో. లేదన్నప్పుడు త్వరగా నోటిఫికేషన్ ఇమ్మను, లేదన్నప్పుడు మాకు 10,000 ఇస్తున్నారు కదా ఉపాధి కల్పిస్తున్నాం, మరి అదన్ని చూపించండి మాకు వాలంటీర్ వదిలేని వాళ్ళు కూడా అంటున్నారు. మారకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళకి దండంరా నాయన. సుప్రీంకోర్టు రేపు 13వ తారీఖు ఇచ్చే తీర్పు తన సరే మొత్తం ఏపీలో జనాల బుర్రలో నీట్గా అవుతుంది అనుకుంటూ ఉన్నా.